కార్మికులకు వ్యతిరేకమైన నాలుగు లేబర్ కోడ్స్ వెంటనే రద్దు చేయాలని దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో సిఐటియు ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాచర్ల మండల సిఐటియు మండల కార్యదర్శి డి థామస్ పాల్గొని మాట్లాడుతూ కార్మిక చట్టాలను, హక్కులను కాలరాసే కార్మిక కోడ్స్ వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్స్ అమలు చేయడం ఆయన వ్యతిరేకించారు. యాజమాన్యాలకు సంపద సృష్టించాలని లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పని గంటలను ఎనిమిది గంటల నుండి పది గంటలకు పెంపుకు పూనుకుందని ఆయన విమర్శించారు. కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. స్కీమ్ వర్కర్లుగా పనిచేస్తున్న anganwadi, ASHA, mid day meals, I K P, V O A, R P, school sanitation కార్మికులు చాలీ చాలని వేతనాలతో దుర్భర జీవితాన్ని సాగిస్తున్నారని, వారిని కార్మికులుగా గుర్తించి కనీస వేతనం చట్టాన్ని అమలు చేయాలని, స్కీమ్ వర్కర్లందరినీ రెగ్యులరైజ్ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. స్కీమ్ వర్కర్లకు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ అమలు చేస్తామని, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకుని అందరికీ సంక్షేమ పథకాల హామీని చేయాలని ఆయన డిమాండ్ చేశారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల్ని సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, రెగ్యులర్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. స్వతంత్ర కాలం నుండి జాతి సంపదగా ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలను కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ పేరుతో కార్పొరేటర్లకు కట్టబెట్టే విధంగా మానుకోవాలని అన్నారు. కార్మికుల న్యాయమైన కోరికలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిష్కరించకుంటే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున సమ్మెలు కొనసాగుతాయని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ నాయకులు, స్కూల్ శానిటేషన్ వర్కర్స్ యూనియన్ నాయకులు, ఆశా వర్కర్స్ యూనియన్ నాయకులు, స్వచ్ఛ భారత్ కార్మిక సంఘం నాయకులు, మధ్యాహ్న భోజనం పథకం కార్మిక సంఘం నాయకులు, సిఐటియు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మెలో భాగంగా రాచర్ల మండలంలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు, కార్మిక నాయకులు భారీ ఎత్తుగా పాల్గొని ఈ యొక్క ర్యాలీని జయప్రదం చేశారు. ఇందులో పాల్గొన్నటువంటి సంఘాలు ముఖ్యంగా అంగన్ anganwadi workers union, ASHA workers union, మధ్యాహ్న భోజనం వర్కర్స్ యూనియన్, రాచర్ల మండల శానిటైజర్ వర్కర్స్ యూనియన్, అలాగే స్వచ్ఛ భారత్ కార్మికులు మొదలగు కార్మికులు దాదాపుగా నూట అరవై మంది సభ్యులు పాల్గొని ఈ యొక్క ర్యాలీని జయప్రదం చేయడం జరిగింది. కార్మిక ఏర్పడినటువంటి బీజేపీ గవర్నమెంట్ కార్మిక చట్టాలను కాలరాస్తూ కార్మికులకు ఎలాంటి భద్రత లేకుండా, ఉద్యోగ ఉద్యోగ భద్రత కానీ కనీస వేతనం కానీ లేకుండా, కార్మికుడు కార్మి యూనియన్ పెట్టుకునే దానికి కూడా లేకుండా, గతంలో బ్రిటిష్ వారిపై పోరాడి తెచ్చుకున్న కార్మిక చట్టాలను కూడా ఈరోజు మోడీ గారు కాలరాస్తున్నారు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. కార్మికులకు సరైన న్యాయం చేయాలని చెప్పి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కావాలని, అలాగే కొన్ని ప్రైవేటు సంస్థలకు అప్పచెప్తున్నటువంటి కార్యక్రమాలు మానుకొని ప్రైవేటు సంస్థలకు అప్పగించొద్దని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క ర్యాలీని జయప్రదం చేసినందుకు అన్ని కార్మిక సంఘాల నాయకులకు ధన్యవాదాలు చేస్తున్నాను.